హలో ఫ్రెండ్స్, necklace రోడ్డులోని పీపుల్స్ ప్లాజాలో national handloom exhibition జరిగింది. ఆగస్ట్ 7th నుంచి 16th వరకు జరిగింది. ఇక్కడ బట్టలు, చేనేత బట్టలు, ఇక్కడ ప్రత్యేక ఆకర్షణగా ఉన్న నగల పెట్టెలు ఒక్కసారి చూడండి. నగల పెట్టెలు ఎంత అందంగా ఉన్నాయో ఒక్కసారి చూడండి. ఆ పెట్టెల పైన ఉన్న పెయింటింగ్ చాలా అందంగా ఉంది.
చేసి రప్పం సెక్షన్లో రోజు ఒక కోటింగ్ వేస్తారు. ఇట్లా 12 కోటింగ్స్ వేస్తారు. ఫర్నిచర్ కానీ పెయింటింగ్ 12 కోటింగ్స్ వేసాక
చేనేత బట్టలు, కలంకారీ, ఖద్దర్ బట్టలు,
తీయనిస్తలేవే అసలు చీరలు ఏమి తీయనిస్తలేవు.
పట్టు చీరలు, మన రాష్ట్రం నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ చేనేత వస్త్ర ప్రదర్శనకు వచ్చారు. ఇక్కడ బెడ్షీట్లు, తివాచీలు, రకరకాల బట్టలు ఇక్కడ అందుబాటులో ఉండేవి. ఒక్కసారి చూడండి అందరూ. Yoga mats, Pochampally dresses, Pochampally saris, hand bags, paintings, బొమ్మలు, చాలా రకరకాలవి ఇక్కడ అందుబాటులో ఉంది. ఇక్కడ ఉలన్తో చేసిన బ్యాగ్స్, క్యాప్స్, బొమ్మలు ఎంతో అందంగా ముద్దుగా ఉన్నాయి చూడండి. ఇక్కడ బొమ్మలు, ఉన్నితో చేసిన హ్యాండ్ బ్యాగ్స్ ఇక్కడ ఉన్నాయి. టోపీలు, hand bags, Jaipur hand bags, డోర్స్కి వేసేవి, తోరణాలు, హ్యాండ్ బ్యాగ్స్, వ్యాలెట్స్. ఇక్కడ మంచూరియా మసాలా చాలా బాగుంది, మేము తీసుకున్నాము.
Thank.